Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగులుగొట్టెదను, ఇనప గడియలను విడగొట్టెదను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. రాత్రంతయు నీ కృపలో కాపాడి ఈ ఉదయమును ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు మాతో మాట్లాడండి ప్రభువా. మేము నీ చిత్త ప్రకారము ముందుకు వెళ్ళుచూ ఉన్నప్పుడు ప్రతి మెట్టగానున్న స్థలములను సరళము చేసే దేవుడు. ప్రతి ఇబ్బందులు, ఆటంకములు, అవరోధములు అన్నీ ప్రభువా తొలగించి నీ చిత్త ప్రకారము మమ్ములను నడిపించేటువంటి దేవుడవు. ఆ విధంగా మాకు ముందుగా మీరు వెళ్ళాలి తండ్రి. మాకు ముందుగా మీరు వెళ్ళాలి అంటే మాలో నీ ఆత్మ ఉండాలి. నీ చిత్తానికి మేము లోబడాలి. నీ వాక్యాన్ని మేము హృదయంలో ఉంచుకోవాలి. అటువంటి కృప మాకు దయచేయమని అడుగుచున్నాం. ఈరోజు బలహీనులను ముట్టి బాగు చేయండి ప్రభువా. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. మేము చేసే ప్రతి పనిపై మీ దృష్టి ఉంచండి తండ్రి. నీ రాకడ చాలా బహు దగ్గరలో ఉన్నది ప్రభువా. నీ రాకడకు ప్రతి ఒక్కరిని సిద్ధము చేయమని అడుగుచున్నాం. పొందుకున్న రక్షణను ఎవరు నిర్లక్ష్యం చేయకుండా కృప దయచేయండి. రక్షణ లేని వారు రక్షణ పొందాలి, ప్రభు వస్తున్నారు అనేటువంటి జ్ఞానం వారికి దయచేయమని అన్ని విషయములలో నీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు, నేను నీకు ముందుగా వెళ్తాను, ముందుగా వెళ్ళి ప్రతి మెట్టగానున్న స్థలములను, ఇబ్బందికర పరస్ పరిస్థితులను, గాఢాంధకార పరిస్థితులను, అపాక అపాయకర పరిస్థితులను నేను మారుస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. చూడండి, ఆయన మనకు ముందుగా నడిచేది కేవలం మన స్వార్థం కొరకు కాదు, మన సమస్యల కొరకు కాదు.
అది అన్ మనము దేవుని గూర్చి ఇతరులకు చేసేటువంటి కార్యాలను గూర్చి. ఉదాహరణకు నెహెమ్యా నెహెమ్యా బబులోను చెరలో ఉండి యెరూషలేములో పడిపోయిన గోడలను గూర్చి ఆయన ప్రార్థించినప్పుడు ప్రభువారు ముందుగా నడిచారు. కాబట్టి అసాధ్యమైనటువంటి ఆ పెద్ద పనిని దేవుడు సాధ్యము చేయించారు. అలాగే మరొక ఎస్తేరు మనం చూస్తే, ఎస్తేరు కూడా యూదాజాతి నశించిపోతూ ఉన్నప్పుడు ఎస్తేరుకు ముందుగా ప్రభువారు నడిచారు. అలాగే మోషే ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నప్పుడు మోషే ముందుగా నడిచారు. అలాగే ప్రభునందు ప్రియులారా, అనేక మంది మిషనరీలు మన భారతదేశానికి వచ్చి చీకటిలో ఉన్న మన దేశాన్ని వెలిగించారు. వారికి మన ప్రభువారు ముందుగా నడిచారు. వారిలో చాలామంది ఉన్నారు. ఈరోజు ఒక ఆయన గూర్చి క్లుప్తంగా ధ్యానం చేద్దాం. డాక్టర్ విలియం కేరీ గారు, ఆయన విదేశాల్లో నుండి మన భారతదేశానికి వచ్చి ఎంతో గొప్ప పరిచర్య ఆయన చేశారు. కేవలం ఆయన చేసింది మత ప్రచారం కాదు, దేశాన్ని బాగు చేసేటువంటి గొప్ప కార్యక్రమాలు ఆయన చేశారు. మన భారతదేశంలో ఉండేటువంటి మూఢనమ్మకాలని ఆయన పోగొట్టారు. సతీ సహగ గమనము అంటే మీకు తెలుసు. భర్త చనిపోతే భార్యను కూడా ఆ చితిపై మంటల్లో వేసేటువంటి సంస్కృతిని ఆయన తొలగించారు. అంతేకాకుండా మొదటగా మన భారతదేశంలో అసలు పత్రిక పేపర్స్ అంటే ఏమీ లేవు. ఈ రోజున చాలా మ్యాగజైన్స్, పత్రికలు ఇవన్నీ చదువుకుంటున్నాం. మొట్టమొదట సమాచార దర్శన్ అనేటువంటి వారపత్రికను మన భారతదేశంలో ప్రవేశపెట్టారు. అంతేకాదు, మన భారతదేశానికి మొట్టమొదటి బా బ్యాంకును ఆయన నెలకొల్పారు. అంతేకాకుండా ఆయన సెరంపూర్లోను ఇంకా ఆయా ప్రాంతాల్లో పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఆయన నెలకొల్పారు. భారతదేశంలో ముఖ్యంగా నూట ముప్పై పాఠశాలలు ఆయన చదువుకోవడానికి పాఠశాల లేనటువంటి సమయాల్లో ఆయన నెలకొల్పారు. ఈ విధంగా నలభై సంవత్సరాలు విరామ కృషి ఎవరి కోసం? మన భారతీయుల కోసం. ప్రజలు చీకటిలో ఉన్నప్పుడు వారిని వెలుగులోకి నడిపించాలని ఒక ప్రక్క సమాజ సేవ చేస్తూ మరొక ప్రక్క సువార్తను అందిస్తూ పాపమనే చీకటిలో ఉన్నవారి కొరకు వెలుగును తీసుకొచ్చారు. బైబిల్ను అనేక భాషల్లో తర్జుమా చేయడానికి ఆయన పూనుకున్నారు. చూశారు, దేవుని చిత్తం ఆయన గ్రహించి ఆయన ఎన్నో ఘనకార్యాలు చేశారు. ఆయనకు ముందుగా ప్రభువారు వెళ్ళి సమస్తమైనటువంటి మెట్టగానున్న స్థలములు, ఇబ్బందికర పరిస్థితులను ఆయన సమము చేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, కేవలం మనం బ్రతికేది మన కొరకు కాదు, దేవుని చిత్త ప్రకారం మనం బ్రతికి కుటుంబానికి, సంఘానికి, సమాజానికి ప్రయోజనకరంగా ఉంటూ ముందుకు వెళ్దాం. అలా ముందుకు వెళ్ళాలి అనుకునే వారికి ముందుగా ప్రభువారు నడిచేటువంటి దేవుడు. అటువంటి కృప ఈ వాక్యమును చిన్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.